హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కాబూలీ శనగలతో పలావ్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా వచ్చేసి బాస్మతి రైస్ తీసుకోవాలి ఒక బౌల్లోకి. అందులో వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తరువాత తర్వాత కాబూలీ శనగలు తీసుకోవాలి. కాబూలీ శనగలు కూడా ముందుగానే నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఒక సెవెన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సెవెన్ అవర్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తరువాత అందులోకి ఒక టూ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, స్టోన్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, కొంచెం మిరియాలు, ఈ విధంగా బిర్యానీ ఆకు, ఈ విధంగా హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలి. ఈ విధంగా హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేయండి ఫ్రెండ్స్. కాబూలీ శనగలతో పలావ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా హెల్దీ రెసిపీ. ప్రోటీన్ ఒకటి ఉంటుంది కదా కాబూలీ శనగల్లో, చాలా చాలా హెల్దీ రెసిపీ. మా పిల్లల లంచ్ బాక్స్కి వచ్చేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి అందులోకి వచ్చేసి కట్ చేసుకున్న మిర్చి, తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా లంచ్ ప్రిపరేషన్ అయిపోతుంది. ఉదయాన్నే మార్నింగ్ హడావిడి లేకుండా తొందరగా మనం ఎర్లీగా పెట్టాలి, సింపుల్గా ఏదైనా చెయ్యాలి, హెల్తీగా పెట్టాలి అనుకునేటప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకొని ఈ విధంగా టమాటాలని పీసెస్లా కట్ చేసుకొని టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకున్న తరువాత బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి.
తర్వాత ఒక స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మసాలాలంతా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తరువాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న కాబూలీ శనగలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాబూలీ శనగలు వేసుకొని ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తరువాత అందులోకి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి వచ్చేసి పెరుగు వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పెరుగంతా మిక్స్ అయ్యేలాగా మసాలాల్లో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పెరుగు కూడా వేసుకొని ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకున్న తరువాత అందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ విధంగా బాస్మతి రైస్ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఒక్క అర నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత వాటర్ వేసేసుకోవాలి. బాస్మతి రైస్కి ఏంటంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని సాల్ట్ అది చెక్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ఇక్కడ కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందుకోసం మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసి కలుపుకొని ఇంకొకసారి చెక్ చేసుకున్నాను. నాకు వచ్చేసి సరిపోయింది. తరువాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. పైనుంచి ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్లో తయారైపోతుంది. కాబూలీ శనగలతో పలావ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కనే రైతా పెట్టుకొని తింటే పెరుగు పచ్చడితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. హెల్తీగా, క్విక్గా, సింపుల్గా లంచ్ రెసిపీ చేయాలి, లంచ్ బాక్స్ రెసిపీ చేయాలి అనుకుంటే ఈ విధంగా చేసి పెట్టేయండి. చాలా చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.